ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
పుట్టపర్తి నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా దాదిరెడ్డి మధుసూదన్ రెడ్డి శుక్రవారం నాడు స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి దాదిరెడ్డి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి, మాజీ మంత్రి రఘువీరారెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపి, ఇందిరమ్మ రాజ్యంలో రైతులు ప్రజలు సంతోషంగా ఉండేవారని, కానీ ఇప్పుడు ప్రభుత్వాలలో ప్రజల పట్ల చిత్తశుద్ధి కూడా లేకపోవడం సిగ్గుచేటని, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తొమ్మిది గ్యారంటీలు అమలు చేస్తుందని, అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదింపి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
ఈరోజు ఏకాదశి పర్వదినాన నామినేషన్ వేయాలని నిశ్చయించుకొని చాలా సాధారణంగా నిరాడంబరంగా రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రెండు సెట్లు నా పేరు మీద వేశాము. మళ్ళీ మా ఎంపీ అర్జ అభ్యర్థి గారు నామినేషన్ వేసేటప్పుడు మరి రెండు సెట్లు దాఖలు చేస్తామని తెలియజేస్తున్నాను.
సత్యసాయి జిల్లా స్టాపర్ బాలు, A R five news, Puttaparthi.
ఈ సందర్భంగా ఇంతటి అవకాశాన్ని ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు టికెట్లు కొనడం చూశారు. కాంగ్రెస్ పార్టీ ఒక రైతు పార్టీ, నన్ను ఒక రైతు బిడ్డగా గుర్తించి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలోని సమస్యలను తన భుజస్కంధాలపైన వేసుకుంటానని ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు నా మీద ఎంతో నమ్మకం ఉంచి నాకు బీఫామ్ కేటాయించడం జరిగింది. సీనియర్లందరి సహకారంతో మండల కన్వీనర్లు, అలాగే జిల్లా నాయకులు, అన్ని రకాల శాఖలు, అలాగే సిపిఎం జనరల్ సెక్రటరీ అయినటువంటి ఇంతియాజ్ గారు మరియు ఇక్కడికి విచ్చేసిన అందరి నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈరోజు అభ్యర్థిగా ఇక్కడ ఉన్నానంటే ముఖ్యంగా నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే నాగరాజరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మాజీ డిసిసి అధ్యక్షులు కోటా సత్యం గారు కూడా నా ఎన్నికకు సహకరించారు. ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. అంటే మేము కూడా యుద్ధానికి సిద్ధం. వామపక్ష పార్టీలతో కలిపి కలుపుకొని రేపటి నుంచి మేము గ్రౌండ్లో పూర్తిగా ఎలక్షన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అలాగే నామినేషన్ వేయడం అనేది మంది మార్బలంతోనే కాకుండా సాధారణంగా నామినేషన్ వేసి కూడా ప్రజల్లో ఎంత బలమో మేము పోలింగ్ తర్వాత చూపిస్తాం. అలాగే ఇంకొక విషయం తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గంలో ప్రజలని, ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి ఉన్నటువంటి రెండు పార్టీలను, అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని కూడా ఈసారి రాబోయే ఎన్నికల్లో గద్దె దింపి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్నదే ఇండియా కూటమి యొక్క లక్ష్యం.
ఇండియా కూటమిలోని కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చిన ప్రత్యేక హోదా అయినటువంటి ఆంధ్రులకు సంజీవనైనటువంటి అయినటువంటి ప్రత్యేక హోదాను ఖచ్చితంగా నెరవేరుస్తామని ఈ రక ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీల్ని ప్రజలు ఖచ్చితంగా మేము గ్రామ గ్రామాల్లో తిరుగుతుంటే అపూర్వ స్పందన లభిస్తుంది. ఈ రోజు నియోజకవర్గంలోని రైతులైతేనేమి వారికి ఇచ్చిన రైతు రుణమాఫీ రెండు లక్షలు ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటి వరకు రైతుల గురించి ఆలోచించిన పాపాన లేదు. కానీ కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ, అది కూడా రాహుల్ గాంధీ నేతృత్వంలో రైతుల రైతుల బాగు కోసం రైతే రాజుగా చూసుకొని ఈ రోజు రైతుల కోసం రెండు లక్షల రుణమాఫీని ప్రకటించారు. అంతేకాకుండా ప్రతి పేదింటి మహిళకు మహిళా మహాలక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు వారు వారికి ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. అంతేకాకుండా ప్రతి అవ్వకు తాతకు నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టాము. ఇకపోతే ప్రత్యేక హోదా ఆల్రెడీ మెన్షన్ చేశా. పీజీ టు కేజీ ఉచిత విద్య కూడా మేము ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగు వరకు ఉన్న పూరి గుడిసెల్లో పేదలు పూరి గుడిసెల్లో నివసించేవారు. రెండు వేల నాలుగులో మహానేత డాక్టర్ వైఎస్ రాజ గుడిసెల్లో నివసించేవారు. రెండు వేల నాలుగులో మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయంతో, ఆయన సంకల్ప బలంతో, సోనియా గాంధీ ఆశీర్వాదంతో ఆయన రాష్ట్రంలో పూరే గుడిసె అనేది లేకుండా చేసి ఇందిరమ్మ ఇండ్లను ప్రవేశపెట్టి ప్రతి పేదవాడి ప్రతి పేదవాడి ముఖంలో ఒక చిరునవ్వు చూశాడు. ఆయన నవ్వడమే కాకుండా పేదలను ప్రతి ఒక్కరిని హ్యాపీగా ఉంచాలని అనుకొని ఇందిరమ్మ ఇండ్లను తను ప్రవేశపెట్టారు ఆ రోజు. ఈ రోజు కూడా మా మేనిఫెస్టోలో వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కూడా మేనిఫెస్టోలో ఐదు లక్షల రూపాయల వరకు ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you. భయం ఈ రోజు ఎక్కడ చూసుకున్న షర్మిలారెడ్డి గారు తన బస్సు యాత్రలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వామపక్షాలతో కలిపి మేము ఈ రోజు ఎటు చూసినా మేము చాలా గర్వంగా ప్రజల్లోకి వెళ్తున్నాం. దాన్ని చూసి వైఎస్ఆర్సీపీకి కానీ ఇటు ప్రతిపక్షానికి కానీ అటు పాలక పక్షానికి కానీ భయం పట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ బలపడితే ప్రాంతీయ పార్టీలు సజీవ సమాధి అవుతాయని వాళ్ళకు ఆల్రెడీ భయం పుట్టుకొని ఈ రోజు మీరు చూసుకుంటే ఏ ఒక్క మీడియా ఛానల్ కూడా కాంగ్రెస్ పార్టీకి బలం ఇవ్వట్లేదు. కాంగ్రెస్ పార్టీ ఓన్లీ నమ్ముకున్నది ప్రజల్ని, సామాన్య ప్రజల్ని, నాయకుల్ని కాదు. ఈ రోజు అదే తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగర ఎగరేస్తామని తెలియజేసుకుంటున్నాం.